టాలీవుడ్ మగధీరుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు నేడు ఈ వయసులో కూడా వరుస సినిమాలతో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈ వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో నటిస్తూ 69 ఏళ్ల వయసులో కాకుండా 30 ఏళ్ల కుర్రాడిలా ఆయన వరుస సినిమాలతో అంటే పాన్ ఇండియా సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా తెలుగు డైరెక్టర్లే కాకుండా ఇతర ఇండస్ట్రీ డైరెక్టర్లు కూడా మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయడానికి చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా రాబోయే సినిమాని డైరెక్టర్ అనిల్ రావిపూడి చేరిన విషయం విదితమే. అయితే చిరంజీవి గారు అనిల్ రావిపూడి సినిమాలో చిరంజీవి గారి లుక్ ఇదే అంటూ ఒక ఫోటో ఇటీవలే నెట్టింట్లో వైరల్ అయింది. ఇక ఈ లుక్పై సెలబ్రిటీలు స్పందించగా తాజాగా విజయశాంతి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి చిత్రం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఈ సినిమాలో ఒక రోల్ కోసం నన్ను అడిగారు, నేను కూడా ఓకే అనేసా. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన వస్తుంది. చిరంజీవి గారి లుక్ అయితే అదిరిపోయింది, నాకు నచ్చింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయశాంతి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. బింబిసారతో మంచి విజయాన్ని సొంతం చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి కోసం అద్భుతమైన కథ సిద్ధం చేశారట డైరెక్టర్ వశిష్ఠ.